ఈరోజు భారతదేశ వ్యాప్తంగా సామాజిక న్యాయం, ఆత్మ గౌరవం అనేటువంటి నినాదంతో అన్ని నియోజకవర్గాలు, మండల కేంద్రాల్లో ప్రదర్శనలు, ర్యాలీలు నిర్వహిస్తా ఉన్నారు. ఈరోజు జనగణ కులగణంలో ఉన్నటువంటి మైనార్టీలకు సంబంధించిన రిజర్వేషన్లు, ఎస్సీ, ఎస్టీ, దళితులకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి అని భారతదేశ వ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నది సిపిఐ ఆధ్వర్యంలో. భారతదేశంలో బీజేపీ రెండు మూడోసారి అధికారం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి సందర్భాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడుల పైన అరికట్టాలని చెప్పేసి అని పోలీసు రక్షణ కోరినా, ప్రభుత్వ అధికారులు రక్షణ కోరినా ఈవేళ దళితులకు న్యాయం జరిగేటువంటి పరిస్థితి లేదు. గ్రామీణ ప్రాంతాల్లో గిరిజన భూములు, భారతదేశంలో వేలాది ఎకరాల భూములు మొత్తం కూడా గిరిజన భూములు మొత్తం అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి భూములు మొత్తం కూడా భూ కబ్జాదారులకు అప్పచెప్తా ఉన్నారు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి కోటీశ్వరులైనటువంటి ఆదాని, అంబానీ అప్పచెప్తా ఉన్నారు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలకు న్యాయం జరగాలి, ఆత్మ గౌరవం అనేటువంటి నినాదంతో ఈవేళ భారతదేశ వ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే Tirupati జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల పైన దాడులు ఆపాలి, వాళ్ళకు రావాల్సినటువంటి న్యాయమైన చట్టాలని అమలు చేయాలి, అసెంబ్లీలో, పార్లమెంట్ లో వాళ్ళకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి అని ఈవేళ భారతదేశ వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా చట్టాలను అమలు చేయకపోతే రాబోయేటువంటి రోజుల్లో మొత్తం అన్ని రంగాల్ని, ప్రజానీకాన్ని కూడగట్టుకొని దేశవ్యాప్త ఉద్యమంగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.